అడుగు జారుతున్నదా రాజ్ నాయక్? ఇది నీవు నాకు నేర్పిన విద్యగా? విక్రాంతక రాజ్యాన్ని చేజిక్కించుకుని మహారాజుగా పట్టాభిషిక్తుడయ్యానన్న ఆనందం ఒకవైపు, నిజ భుజ పరాక్రమశాలిగా నీకు తిరుగులేదన్న అహం మరోవైపు, నా జనకుని సోదరుని సఖుని అడ్డు తొలగించుకున్నానన్న సంతృప్తి ఇంకోవైపు, ఎదురుగా అందాలు ముద్దారబోస్తూ కనువిందు చేస్తున్న అతిలోక సుందరిని దక్కించుకుని తీరాలన్న విరహతాపం అదోవైపు, ఇన్ని తలపుల మధ్య కొట్టుమిట్టాడుతూ సుగంధ సువాసనలు వెదజల్లే నా కురులలో కాలకూట విషము పులుముకున్నది. గమనించలేకపోయావు కదా? రాజ్ నాయక్! ఈ జన్మలోనే కాదు, ఎన్ని జన్మలెత్తినా నిన్ను మట్టు పెట్టేది నేనే. పైలోకానికి వెళ్ళలేక, పాతాళానికి పోలేక నీ ప్రేతాత్మ అశాంతితో అలమటించుగాక. ఇది మా రాజవంశ కులదేవత ఆ మహాదేవి మీద ఆన.
బతికినంతకాలం పైశాచిక కృత్యాలతో జీవించినవాడు ఇప్పుడు రత్నమహాదేవి శాపం వల్ల ఉగ్రరూపుడై భయంకర ప్రేతాత్మగా సంచరిస్తున్నాడు. రాజ్యం చిన్నాభిన్నమైంది. రత్నమహాదేవి అంతఃపురంలో రాజనాయకు అగ్నికి ఆహుతైన అతని అనుచర దళపతుల ప్రేతాత్మలు అర్ధరాత్రి రాజదర్బారు నిర్వహించేవారు. దానికి భయపడి అంతఃపురం చుట్టూ నివసించే ప్రజలు తండోపతండాలుగా రాజ్యం విడిచి వెళ్లారు. అంతఃపురం స్వాధీనం చేసుకోవాలనుకున్న కొందరు రాజబంధువులు మంత్రశాస్త్ర పారంగతులు, తాంత్రిక విద్యా నిపుణుల్ని పిలిపించి పూజలు జరిపించారు. రాజనాయక్కు తగిలిన శాపం బ్రహ్మహత్యా పాతకం కన్నా బలీయమైనది. అతనికి శాప విమోచనం లభించినప్పుడే ఇక్కడ జరిగే అమానుష కృత్యాలు అంతమవుతాయి. అది అంత తేలిక కాదు. వెయ్యి సంవత్సరాలకు ఒకసారి వచ్చే నవకాళికా పౌర్ణమి రోజున చక్రాకార హోమగుండంలో యాగం చేసి ఒకే కుటుంబానికి చెందిన ఐదుగురు రోహిణి నక్షత్ర జాతకుల్ని పూజలో బలి ఇస్తేనే రాజనాయక ఆత్మకు శాప విమోచనం కలుగుతుంది.
మా కుటుంబంలో ఉన్న మేము ఐదుగురం రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళమే.
కాని ఆ బలి పూజని వంశంలోని మొదటి ఆడపిల్ల, అందులోనూ కన్నెపిల్లే జరిపించాలి.
మీ ఇంటికి దయ్యం రావచ్చు, ఓకే, కానీ మా ఇంటికి ఎందుకు వచ్చినట్టు?
ఇన్ని చేసి పూజ జరిగిన ఒక విచిత్రమైన సమస్యుంది. ఈ బలిపూజ ద్వారా శాప విమోచనం కలిగి విడుదలయ్యే రాజనాయక ఆత్మ తనలోని ఉగ్రశక్తిని ఎలా ప్రయోగించబోతోందో అతని ఆత్మ తప్ప వేరెవరూ గణింపలేరు.
వేరే మార్గమే లేదా?
రాజధానిని వేరే చోటుకు మార్చి రాజ్యాన్ని ఏలుకోండి. ప్రేతాత్మగా సంచరిస్తున్న రాజనాయక్ ఘోర తపస్సు చేసి క్షుద్రశక్తుల్ని సంపాదించి నవకాళికా బలిపూజ కోసం ఎదురు చూడసాగాడు.
కాబోవు కార్యము నాలుగు గోడల మధ్య మూడు దినములలో రాబోవు నవకాళికా పౌర్ణమి నాడు జరగవలెను.
ఏయ్, అడ్డమైన తీసుకుంటా. అవును, నీకు అక్క ఉంది కదా?
ఏంటి అక్క? లేరే.
అక్క అంటే సొంత అక్కన? పెద్దమ్మ కూతురు, పిన్నమ్మ కూతురు, కజిన్స్ ఉన్నారు కదా?
లేరు. నా ఫ్యామిలీలో నేను ఒక్కతే అమ్మాయి.
ఏ
ఏ అంటే మా వంశంలోనే నేను ఒక్కతే కూతుర్ని, దానికి నన్నేం చేయమంటావు?
అక్క లేకుండా నువ్వు అసలు ఎందుకు పుట్టావు? నన్ను చంపడానికే వచ్చావు కదమ్మే శనిగ్రహం. ఫుల్ ఫ్యామిలీ లేపేద్దామనే. వీళ్ళకైనా ఇంకో నక్షత్రం దొరకనట్టు
పిచ్చేమైనా పట్టిందా ఆవిడకి?
ఏగేసుకొని పుట్టేశారు సచ్చినోడు.
ఏమంటున్నావు Kaashmora?
వాడు ప్రపంచ ముదురు విల్లన్ నాన్న. మనం వెలుగులోకి పంపిస్తామని తీసుకురాలేదు, మనల్ని వెలుగులోకి పంపించడానికి గేమ్ ఆడాడు. వాడికి శాప విమోచన కలగాలంటే ఒకే కుటుంబానికి చెందిన రోహిణి నక్షత్రంలో పుట్టిన ఐదుగురిని బలివ్వాలి. యామిని తన రీసెర్చ్ కోసం ఇక్కడికి రాలేదు నాన్న, వాడే రప్పించాడు. తనే మనందరినీ బలిచ్చేది.
ఏంటి నువ్వు ఏదేదో చెబుతున్నావు? అయితే మరి యామిని అబద్ధం చెప్పిందా?
నిజం చెప్పుంటే ఏం చేసుండేవాడివి?
గుండె పగిలి చచ్చిపోయేవాడిని.
అందుకే చెప్పలా. ఇంతవరకు మనకే జరగకుండా జాగ్రత్తగా చూసుకున్నాడంటే వాడి పూజకి మన ఐదుగురం ఖచ్చితంగా కావాలి.
అయ్యా, లోపల ఉన్నది మామూలు దెయ్యం కాదయ్యా. తలో పక్కన పోతే మొండు ఇంకో పక్కన పోతుంది. లోపలికి ఎవరెళ్ళినా తన్ని తగిలేస్తుంది అయ్యా. కానీ కాశ్మీరాన్ని మాత్రం లోపల ఉంచేసిందంటే వేరేదో జరుగుతుందయ్యా.
నవకాళికా పౌర్ణమి రత్న మహాదేవే! శాప విమోచనము కలుగు ఈ నవకాళికా పౌర్ణమి సమయాన రోహిణీ నక్షత్రాన ధరించిన ఐదుగురిని బలి ఇచ్చినప్పుడు మరలా పునర్జీవుడవుతాడు ఈ రాజ్ నాయక్.
ఎక్కడికి వెళ్తున్నావురా?
దెయ్యాల కోటని ఎవరో బాంబులు పెట్టి పేల్చేస్తున్నారంట. ఊరంతా దాన్ని చూడడానికే పోతున్నారు.
ఓకే, ఇక్కడ మనం ఇప్పుడు చూస్తున్నది బాగా పాడుబడిన ప్రాచీన కోట. ఇది కేవలం కోట అని చెప్పడం కన్నా ముత్యాల చెరువు దెయ్యాల కోటగా బాగా పాపులర్ అయిన ప్యాలెస్. ప్రజల మంచి కోరి దీన్ని బాంబు పెట్టి కూల్చబోతున్నారు.
చివరిసారిగా ఆలోచించుకోండి. పోనీ దెయ్యాలు వదిలించే వాళ్లతో.
వద్దొద్దు బాబు, అన్నీ చేశాను. చోటానికల్లా స్టార్ట్ பண்ணி షోలింగనల్లూరు దర్గా వరకు எல்லாமே பார்த்தாச்சு. ఏమి ప్రయోజనం இல்ல. பிளாஸ்ட் பண்ணி எல்லாம் முடிச்சிருங்க.
Welcome sir.
ఏంటి ఎగత్తాళా? ఐదు వందల కోట్లు, పార్టీకి సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంట్స్ మొత్తం కాజేసి ఫ్యామిలీతో సహా లోపల తిష్టేశారు. ఆడు చేస్తే నాకు మిగిలేది బూడిదే.
సార్, పబ్లిక్ చూస్తున్నారు, ప్రెస్ మీడియా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఈ టైంలో ప్రాబ్లం చేయొద్దు సార్. లోపలున్న దెయ్యం వెయ్యి బాంబులతో సమానం. నా కళ్ళారా చూసిందే చెప్తున్నాను. ఈ బాంబులు వాడిని ఏమి చేయలేవు.
ఎర్లీ మార్నింగ్ బ్లాస్ట్ అవ్వాలి. సపోర్ట్ ఛానల్స్ లో డైనమిక్స్ ని ఇంక్రీజ్ చేయండి. రైట్ ఛానల్లో ఉన్న వాళ్ళు లైన్లోకి రండి.
రాజనాయక్, నేను చెప్పినట్టు నీవు ఎన్ని జన్మలు ఎత్తి పుట్టుకొచ్చినా నిన్ను మట్టు పెట్టేని మృత్యు రూపాన్ని నేనే నేనే. నన్ను ప్రేమించిన ఒకే కారణము చేత ఆ అర్జునుడి అంతాన్ని వీక్షించిన సాక్షిని నేను. నిన్ను నమ్మిన నా తండ్రి మరణానికి కారణమైన దానను, అన్యం పుణ్యం ఎరుగని నా సోదరుని ప్రాణాన్ని హతమార్చిన క్షణమే శవమై నిలిచిన దానను. నీ మీద పగ సాధించి నేను చంపిన దానను.
నీవు ఎవరి రూపంలో వచ్చినా నా శాప విమోచన బలి పూజను అడ్డుకోలేవు రత్నా.
చూద్దాంలే.
Kaashmora, అసలు నీకేమైందిరా?
నేను వచ్చిన పని పూర్తయ్యే వరకు ఈ దేహం నాకు కావాలి. సరే.